కాంగ్రెస్ ప్రభుత్వం
కానీ అతను
వేరే పార్టీలు అందరూ పనికి బంద్ చేయాలి.
అరే రేపటిది రేపు ఇవాళ వస్తే మీరు ఉండు అందరూ వస్తారు. ఏడుంటారు? చెరువులో చేపలు పట్టినారు? పట్టినారా? అయిపోయినాయా? మొన్న అయితే కోనాపూర్లో కలకల అనిపించింది. ఇంత పెద్ద చేపని మడలే గుడి కాడ, రోడ్డు కాడ. వాళ్ళు చెప్తారు, అవతల దిక్కు అన్నం పెట్టుకున్నారు నీళ్ళు లేక. కొంతమందికి రాలే, వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు అంతా ఒకటే ఆయనతో ఓడగొట్టారు. కేసీఆర్ ఇచ్చారు. వాళ్ళు ఏం రాసిరు గోడల మీద? మీ కోనాపూర్ గోడల మీద మహాలక్ష్మి పథకం కింద 2500 ప్రతి మహిళకి ఇస్తామని రాసిరా లేదా? అందరు ఆడవాళ్ళకి వస్తున్నాయి మరి. అంతకుముందు 2000 వచ్చినాయి కదా కొంతమందికి, అవి 4000 చేస్తామన్నారు. చేసిండ్రా అని అడుగుతున్నా. గవే కేసీఆర్ 2000, గవే 2000.
గవే 2000 ఎత్తుండ్రు.
తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా అని అడుగుతా ఉన్నా.
కళ్యాణ లక్ష్మీలే సార్ మొత్తం ఇప్పుడు.
రైతులకు చెప్పారు, రైతులకు చెప్పారు, కేసీఆర్ ఏందా 5000 ఇస్తున్నాడు, నేను ఎకరాన్ని 7500 ఇస్తా అన్నాడు.
ఒక కళ్యాణ లక్ష్మి
5000 ఇస్తానికి 5 నెలలు పట్టింది.
లేదు, ఒక బస్ వచ్చింది పిరి, ఒక బస్ ఎక్కిపోతుంది.
ఆ బస్సులు కూడా కొత్త వేయలే, ఆ బస్సులు కూడా కొత్త వేయలేదు.
లేదు లేదు, బంద్ అయిందా?
ఇగో ఆ బస్సు కూడా గిట్ల పోయేది, గిట్ల పోతుంది మంది ఎక్కువ, ఎందుకంటే గవ్వే బస్సు అది. మీరు ఊకే పోతారా? మీకేం పని లేదు, మీ పని మీకే ఉండే మరిగా.
అరే పోయేది ఆరింటికి పోతారు.
కాబట్టి
ఏడా అది ఎటు పోతుంది బస్సు కింద పడుతుంది అన్నట్టేనే.
మరి అన్ని మాటలు వాళ్ళు తప్పారు. మరిగా ఇంకొక పార్టీ దేశం అంటే ధర్మం అంటది. ఒక్క మాట ఊరు పెంబట్ల కోనాపూర్ నాయకులు ఇవాళ ఈ గంగమ్మ గుడికాడ నేను 5 లక్షల రూపాయలు మంజూరు చేసిన గుడికాడ. మన దుబ్బరాజన్నకు 70 లక్షలు తెచ్చినాం, పని నడుస్తుంది. పక్కన రచ్చకపేట సర్పంచ్ సాబ్ కనబడ్డాడు, వెంకటేశ్వర స్వామి గుడికి 5 లక్షలు ఇచ్చినాం. నాగుడూరుకు ఇచ్చినాం, చెరువు తవ్వినాం, కట్ట మంచి చేసినాం, తుమ్ము మంచి చేసినాం, 5 ఏళ్ళు నింపినాం నీళ్లు. ఇవాళ నీళ్ళు ఎండిపోయింది. కోనాపూర్ చెరువు చిన్న కుంట ఎట్లుండే, కట్ట మంచిగా అయితే రోడ్డు మంచిగా అయింది. మొన్న మడలే గుడికాడికి పోతే చేపలు చచ్చిపోయినాయి. మంచిగా బతికిరు ఇంత గంగపుత్రులు చేపల మీద. ఊర్లో కూడా ఇంత దొరికింది, మనం కూడా మంచిగా బతికినాం. మంచి ఆహారం, చేపలు మంచి ఆరోగ్యానికి. నేను డాక్టర్ని చెప్తున్నా. అలా మిగిలితే గంగపుత్రులు బతికి మనం మంచిగా తింటే మనం మంచిగా బతికింది. ఆ బాయిలర్ కోడి కంటే వేయాలి మేము, అదంతా కొవ్వు, ఇలా కొవ్వు ఉండదు.
ఇప్పుడు తాగడానికి బావిలో నీళ్ళు లేకపోయిపోయింది మాడకట్టు.
మరి అలా ఆలోచన చేయండి. అంతకుముందు కరెంట్ ఎట్లుండే, కేసీఆర్ వచ్చినాక కరెంటు మంచిగా అయింది. కేసీఆర్ రాకముందు కరెంటే లేకుండే. మరి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఇంకొక విషయం మీకు చెప్తా దయచేసి, ఎందుకంటే కూలికి వచ్చేది పేదవాళ్ళే. మీ పిల్లలు ఎక్కువ మంది సర్కారు బడికోతారు.
దగ్గర దగ్గర కోటి రూపాయలు పెట్టి సర్కార్ బడి మంచిగా చేస్తున్నాం. వాస్తవం కాదా? కోనాపూర్లో ఆ సర్కార్ బల్లే మీ పిల్లలు పోతారు. సన్న బియ్యం పెడతలేమా? అంతకుముందు పెట్టిండ్రా? ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నామా లేదా చెప్పు. అంతకుముందు ఇంగ్లీష్ మీడియం చదివించాలి, ఎందుకంటే దుబాయ్ పోని, మస్కట్ పోని, బతుక పోని, సింగపూర్ పోని ఇంత ఇంగ్లీష్ వచ్చినోడు ఆడు కలర్ వేస్తాడు, జీతం ఎక్కువ వస్తుంది. అందుకని చెప్పి 1వ తరగతికి వెళ్ళి ఇంగ్లీష్ మీడియం చదివిస్తారు. ఇప్పుడు నాకు కొంచెం గోస అవుతుంది. మా బాప పెద్ద వకీల్, మాకు కూడా అంత అక్కడ 100 ఎకరాలు భూమి ఉండే. ఎవరైనా చేసిండ్రా ఇవన్నీ? ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఒక్కసారి గెలితే ఎన్ని ఏళ్ళు ఉంటుందమ్మా పదవి? అంత కొడితే 5 ఏళ్ళు. నేను మొదటిసారి వచ్చిన, ఓడిపోయినా, కానీ నేను ఏడలే, ప్రజల మధ్యలో తిరిగిన. అప్పుడు ఏం చేశారు కాంగ్రెస్ వాళ్ళు? నేను రాగానే గెలుతాడు, పెద్ద డాక్టర్, ఇలా నాన్న వకీలు, సొబతలు బాగున్నారు, ఇటు సర్కార్ బలాలు చదివి జగిత్యాల కాడ ఇక్కడ ఆపరేషన్ చేసే బాగున్నాయి అని ఈ ఒక్కసారి అయితే మా సార్ కోటేరి, మా జీవన్ రెడ్డి సార్ కోటేరి, పోయినసారి ఓడిపోయాడు అది ఇది అని చెప్పారు.
సార్ ఒకటేసారి ఎప్పుడన్నా కానీ ఒక్కసారి అంటారు అంతే.
ఇక ఇప్పుడు మళ్ళా అలా తమ్ముడు మరదలు ఏడ్చుడు మొదలు పెట్టారు, మా అన్నను గెలిపారు, మా అన్నను గెలిపారు అని. ఇక మేము ఏం చెప్పాలి చెప్పు? ఎన్ని పదవులు చేసాడు? 15 సార్లు ఓట్లు వేసారు పెంబట్ల కోనాపురం ఇప్పటికి మంత్రులు చేసాడు. ఇప్పుడు మళ్ళీ ఎంపీ కావాలంటాడు. మన ఎంపీ అభ్యర్థి కూడా మంచి అభ్యర్థి, రైతు నాయకుడు. దయచేసి ఆలోచన చేయండి. ఇక బీజేపీ వాళ్ళు రాముడు అంటారు, దేశం అంటారు, ధర్మం అంటారు. మన గుళ్ళకైతే ఏమి ఇవ్వలే. ఆ గుళ్ళకి ఏమైనా ఇచ్చినామంటే మళ్ళీ మనమే.
ఇప్పటికి ఎంపీ సార్, ఎంపీ అరవింద్ మన దుబ్బరాజు దర్శనం చేసుకోవాలి గుడికి.
కాబట్టి ఇటు మహిళలకు, ఇటు యువతకు, మహిళలకు, యువతకు, పిల్లలకు, పెద్దోళ్లకు, రైతన్నలకు, బీడీ కార్మికులకు, దవాఖానాలకు పోతే పేషెంట్లకు అన్ని కూడా చూసుకున్నది ఈ 10 ఏళ్ళలో మన ప్రభుత్వం. మంచి కరెంట్ వేసింది. దయచేసి కారు గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరూ మనం చెప్తున్నా. ఇక మీరు నన్ను గెలిపించారు, సర్కారు పోయింది కావచ్చు, చేతిగుర్తు సర్కారు వచ్చింది. ఎట్లా వచ్చింది? 2500 ఇస్తామని వచ్చింది. ఇవాళ ఏం చెప్తున్నారు తెలుసా? ఆ 6 గ్యారంటీలదేమో కార్డు జీవన్ రెడ్డి గారు అయితే జగిత్యాల నమ్మేటట్లేరని స్టాంపు కాగితం రాసి దేవుని గుళ్ళో పెట్టాడు. దేవుని గుళ్ళే. ఇప్పుడు ఆ 2500 మహాలక్ష్మి పథకం పోయింది, ఇట్లా పట్టుకోతాను. ఇక ఇప్పుడు కొత్తగా 5 గ్యారంటీలట. మీకు మనిషికి 1,00,000 ఇస్తారట ఏడాదికి. ఇస్తారా? 2500 నమ్ముతారా?
మరి
ఉన్నదా లేదా? చూడు, ఇగో ఇగో ఇదేం చూడు.
రాత్రి కూడా ఇవే మంచి
రాత్రి మంచిగా తమ్ముడు చెప్తాడు 1,00,000 ఇస్తారు ఏట అంటే నెలకు 10,000 ఇస్తారు.
రాత్రి ఇంటికి ఇవే మంచి సార్. ఒక్క సిలిండర్ సార్ 500 అన్నాడు.
ఈ 2500 లేదు.
500 సిలిండర్ లేదు ఇప్పుడు.
ముసలోళ్ళకు 4,000 చేస్తామని ఆలో చెప్పింది లేదు.
సిలిండర్కే చెప్పి సిలిండర్
తులం బంగారం లేదు.
సార్ సిలిండర్ 1020 తీసుకుంటే 3 ఎకరాలు రూపాయలు పడ్డాయి.
ఓ ఇక ఏటనట 1,00,000 ఇస్తారట మీ అందరికి.
సిలిండర్ 400 అన్నాడు, 5 సిలిండర్
ఇప్పుడు 1,00,000 రూపాయలు కేజీ పొద్దుకే తెలంగాణ మగిన్ల సార్ 11 మంది మా పొద్దుకు పెళ్ళిళ్ళని.
నమ్ముతారా? మొడి చేయాలి. ఒక్కసారి ఇక వాళ్ళ సర్కార్ వచ్చింది, 5 ఏళ్ళలో 6 నెలలు అయిపోయింది.
సార్ గెలిచిండు
మన జిల్లా గెలిచిండు.
నేను ఖచ్చితంగా ప్రభుత్వం కొట్లాడతా.
కానీ పింఛన్లు రాని వాళ్ళు అట్లనే ఉన్నారు సార్,
ఇప్పుడు నా పని అదే.
అట్లనే ఉన్నారు. అయినా సరే అన్ని సంవత్సరాల నుంచి అట్లనే రాని సార్.
ఉన్నప్పుడు బారాల మందికి ఇప్పించినాం, చాలా మందికి ఇప్పించడానికి కొట్లాడతా, 4,000 చేసేదాకా కొట్లాడతా.
మన ప్రభుత్వం అయిపోయింది.
నన్ను ఎట్లయితే గెలిపించారో ఇట్లనే మనం అంటుండ్రు అని చెప్పి ఒక పోయి కూర్చున్నాం.
అయ్యా నాకు పింఛన్ లేదు, బీడీ.
ఒక్కటంటే ఒక్క బస్సు కూడా వేయలేదు మీ 5 నెలల్లో. కొత్త బస్సు అనేది డిపోకి రాలే. మేము మొన్న పోయొచ్చిన, మొన్న బస్ డిపోకు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను. ఒక్క మాట చూస్తలే తమ్ముళ్ళు, ఒక్క మాట విను. ఓ లక్షణాలు నేను చెప్పేది ఒక మాట వినరు. ఇనాం సార్ ఈయన ఉంటుంది గుట్రాజపల్లి. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అని ఇంకో పెద్ద లీడర్ ఉన్నారు. మొన్న పెంపెట్లకు వచ్చిండు, గుడికి కూడా వచ్చిండు. ఇద్దరు పోయి ఇంకేంది మీకు బస్సు వేయిస్తున్నాను కొబ్బరికాయ కొట్టారు. 2 రోజులు నడిపారు. ఆ బస్ అటే బంద్ అయింది. బంద్ అయినాక ఆ సర్పంచ్ సాబు, నేను, పక్కూరు సర్పంచ్ గంగాపురం అందరం పోయినాం బస్ డిపో. ఆ డిపో మేనేజర్ అమ్మనే, మేడం ఏమమ్మా ఏం పరిస్థితి, ఇగో ఫోటో ఉన్నది, ఇగో బస్ డిపోలో నేనే పోయినా చూడండి బిడ్డ ఈమెనే ఈ అమ్మ ఉన్నది కదా డిపో మేనేజర్ మేడమే. ఏమో మా పరిస్థితి, ఉచిత బస్సు అంటే ఉన్న బస్సు ఉండిపోయే, భద్రాచలం బస్సు బంద్ పెడతారు, వాళ్ళేమో అయోధ్య అంటుర్రు, మనకున్న రాముని దగ్గర బస్సు బంద్ పెట్టినంటే ఏం చెప్పాలి సార్, మేము వచ్చినాక 5-6 బస్సులు తుక్కు కింద పోయినాయి, గంతమంది వచ్చిన ఒక్క బస్సు కూడా కొత్తది రాలేదని చెప్పి ఏం చెప్పమంటారు చెప్పు, ఒక్క బస్సు కూడా రాలేదు. ఖచ్చితంగా మనం పోయి అడుగుదాం, బరాబర్ అవుదాం. ఇప్పుడు సర్కార్ వచ్చింది, విడిచిపెడతామా? అక్కడ కూర్చొని ఓ బుయ్యం తిరిగానే ఖచ్చితంగా మనం అడుగుడే, మీ అందరు సహకారం ఉండాలి. జై తెలంగాణ.